చినకాకాని ఎన్ఆర్ఐ మెడికల్ కళాశాలలో paediatric allergy national conference November ముప్పై, డిసెంబర్ ఒకటో తేదీ రెండు రోజుల పాటు జరిగింది. సుమారు నాలుగు వందల మంది దేశ అంతర్జాతీయ చిన్నపిల్లల వైద్య నిపుణులు, ప్రత్యేకించి ఎలర్జీ వైద్యంలో నిష్ణాతులు పలువురు పాల్గొన్నారు. జాతీయ పిల్లల ఎలర్జీ చాప్టర్ అధ్యక్షులు డాక్టర్ కృష్ణమోహన్ నాయర్, జాతీయ కార్యదర్శి డాక్టర్ నారాయణ రెడ్డి, కోశాధికారి ధనేష్ వాల్వైకర్ హాజరయ్యారు. ఈ నేషనల్ కాన్ఫరెన్స్ కృష్ణా, గుంటూరు జిల్లాల పిల్లల సమాఖ్య ఆధ్వర్యంలో జరిగింది. పిల్లలకు సంబంధించిన ఎలర్జీ మీద నూతన వ్యాధి నిర్ణయ పరిశోధనలు, వ్యాధి నిర్ణయ పరీక్షలు, నూతన చికిత్సా విధానాలపై చర్చ, అలాగే తర్ఫీదు వంటివి నిర్వహించినట్లు నిర్వాహకులు తెలిపారు. ఈ సందర్భంగా doctor P Subrahmanya Sastry, doctor S Radhamadhavi, doctor V Raghurama Reddy, doctor K V S Sai Prasad Mangalagiri టైమ్స్తో ప్రత్యేకంగా మాట్లాడారు. రెండు రోజుల జాతీయ సదస్సులో చర్చించిన అంశాలపై వారు వివరించారు.
గత రెండు రోజులుగా Pediatric Allergy Conference by Indian Academy of Pediatrics Guntur, Krishna జిల్లా బ్రాంచులు, ఆంధ్రప్రదేశ్ ఐఏపి చాప్టర్ సహాయ సహకారాలతో జరిపింది. దీనికి దేశం నుంచి నలుమూలల నుంచి కూడా స్పీకర్స్ వచ్చారు. దీంట్లో నీరజ్ గుప్తా గారు ఢిల్లీ నుంచి, హెచ్డి పరమేష్ గారు కర్ణాటక నుంచి, కృష్ణమోహన్ నాయర్ గారు కేరళ నుంచి, ధనేష్ గారు గోవా నుంచి రావడం జరిగింది. వీరు కాకుండా దీంట్లో చాలామంది ప్రముఖులు ఎవరైతే వైద్య విద్యార్థులకు విద్యాబోధన చేస్తున్నారో వాళ్ళందరూ రావటం జరిగింది. నిన్నటి ఉదయం నుంచి మధ్యాహ్నం దాకా వివిధ రకాల వర్క్షాప్స్ జరిగినాయి. వీటిల్లో లంగ్ ఫంక్షన్ ఎట్లా చేయాలి అంటే ఊపిరితిత్తు ఎట్లా పనిచేస్తున్నది, ఈ ఎలర్జీలు వచ్చినప్పుడు, ఆయాసం వచ్చినప్పుడు ఏ విధంగా వాటిలో మార్పులు వస్తాయి, బయట నుంచే టెస్ట్ చేయటం, బేబీకి ఒక సూది కూడా గుచ్చకుండానే జస్ట్ గాలి తీసుకుంటాం వదలటం ద్వారానే మనం కొన్ని టెస్టులు చేసి వాళ్ళకి వ్యాధి నిర్ధారణ చేసే టెక్నిక్స్, లేటెస్ట్ టెక్నిక్స్ అన్నీ కూడా వైద్య విద్యార్థులకు, ప్రాక్టీస్ చేస్తున్న వైద్యులకు తెలియజేయడం జరిగింది. వీటితోటి పాటు చర్మం మీద టెస్ట్ చేయటం ద్వారా ఏ ఏ ఫుడ్ సబ్స్టెన్స్కి, గాలిలో ఉండే ఏ ఏ పదార్థాలకి, ఇంట్లో ఉండే ఫంగల్స్కి, మన పరుపుల మీద పడే డస్ట్ మైట్స్కి, దిండ్ల మీద ఉండే వాటికి రకరకాల ఎలర్జెన్స్ అంటారు వీటిని, వీటన్నిటిని ఎట్లా డయాగ్నోస్ చేయాలి, వాటికి ఎటువంటి వైద్యం చేయాలి అనేది కూడా బోధించడం జరిగింది ఉదయం నుంచి సాయంత్రం మధ్యాహ్నం దాకా. నిన్న మధ్యాహ్నం నుంచి నిరంతరంగా వేరియస్ సబ్జెక్ట్స్ మీద, వీటి మీద ఎలర్జీ మీద లెక్చర్స్ ఇవ్వడం జరిగింది. ఈ ఇచ్చిన వాటితోటి పాటు వైద్య విద్యార్థులు కొంతమంది పాల్గొని మన రాష్ట్రంలో ఉన్న మెడికల్ కాలేజ్ నుంచి వాళ్ళ యొక్క పేపర్ ప్రజెంటేషన్స్ అంటారు వీటిని. ఈ పేపర్ ప్రజెంటేషన్ అంటే వాళ్ళు వర్క్ చేసినవన్నీ కూడా ఆ కాలేజీల్లో ఎలర్జీకి సంబంధించినవి ఇక్కడ డిస్ప్లే చేయడం జరిగింది. వాటి మీద వాళ్ళకు ఒక బహుమతి కూడా, గోల్డ్ మెడల్ కూడా ఇవ్వటం జరిగింది. ప్రస్తుతం కొన్ని టాపిక్స్ డిబేట్ అంటారు వాటిని. ఈ డిబేట్ చేయటం ద్వారా ఒక్కొక్క విద్య వైద్య విద్యలో లోటుపాట్లు తెలియజేస్తారు. అటువంటివి కూడా చెప్పడం జరిగింది. ఈ విధంగా కంటిన్యూస్గా నిరంతరంగా వైద్య విద్యా బోధన చేయటమే కాకుండా వీళ్ళందరినీ అలర్ట్ చేయటము, పిల్లల లెవెల్లో వాళ్ళని పిల్లల స్థాయిలో ఎటువంటి మార్పులు తీసుకొస్తే వాళ్ళ జీవన శైలి మార్చచ్చు అనేది తెలియజేయడం జరిగింది. అనవసరమైన ఆహారాలకి, అనవసరమైనటువంటి సెల్ ఫోన్ అడిక్షన్స్ కానీ ఇవన్నీ రాకుండా ఈ బిహేవియర్ ప్రాబ్లమ్స్ వల్ల వచ్చే డిజార్డర్స్ ద్వారా, అంటే వాళ్ళ యొక్క మానసిక స్థితిని ఎలర్జీ ఎట్లా దెబ్బతీస్తున్నది, దానివల్ల వచ్చే జబ్బులు వాటి మీద కూడా అవగాహన కలగజేయడం జరిగింది.
November thirtieth December first Pediatric Allercon twenty twenty four జరుగుతుందండి. ఇది twelfth annual conference which is being held at N R I Medical College at Chinakakani, and we are very grateful to the N R I Medical College for giving us this opportunity. In this conference, we had uh, all the uh, delegates and the speakers from all over India, from, in, from Delhi, from Pune, from Kerala, Karnataka, from all the states. We could have all the uh, delegates and the speakers who have come and enlightened us about so many things which we thought that we were doing it, but probably they have uh, taught us in a way so that we can upgrade ourselves and correct ourselves. That was one very important thing which we, they taught us. And the most important thing that we were uh, taught in this sessions were uh, like how to diagnose asthma or how to diagnose an allergy. Always whenever we have a patient, they come and they tell us that we are allergic to uh, some fruit or we are allergic to, to that food, and they want to avoid those two things for their whole lifetime. But we were really told about that whether it is an allergy or it is an irritant. So we can always advise them whether to discontinue it for the whole life or just for a few days or few, um, a few time, uh, very little time, not for a very long period. That was one thing which they taught us. And there were investigations. అప్పుడు ఆస్తమాని డయాగ్నోస్ చేస్తే అంతకుముందు ఓన్లీ చెస్ట్ ఎక్స్రే ఒకటే చేసేవాళ్ళు. ఇప్పుడు చెస్ట్ ఎక్స్రే కాకుండా చాలా ఇన్వెస్టిగేషన్స్ లైక్ స్పైరోమెట్రీ, ఆసిలో ఆసిలోమెట్రీ, ఇవన్నీ ఏంటంటే పేషెంట్ని అసలు ఏమి ఇబ్బంది పెట్టకుండా ఈజీగా పిల్లలు కూడా అట్లీస్ట్ ఒక two years child also can do that, and then we diagnose that whether the child is having an asthma or some other respiratory problems. ఎప్పుడైతే డయాగ్నోసిస్ మాకు కరెక్ట్గా తెలుస్తుందో వాళ్ళకి ట్రీట్మెంట్ అడ్వైజ్ ఇవ్వడానికి మాకు చాలా ఈజీగా ఉంటుంది. ట్రీట్మెంట్ అంటే ఒక మెడిసిన్సే కాదు, we have to always advise them about the lifestyle changes also. దాంతోపాటు ట్రీట్మెంట్ అంటే మెడిసిన్స్ రాసేయడం లేదా చైల్డ్కి ఏదో మందులు రాసేసి ఇట్లా ఇట్లా వాడండి అని చెప్పకుండా పేరెంట్స్కి ఎడ్యుకేట్ చేయడం అన్నది చాలా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు సార్ చెప్పినట్టు ఇంట్లోనే అంటే eighty percent of the allergens ఇంట్లోనే ఉంటాయి. కాక్రోచ్, మైట్స్ కానీ లేకపోతే డాండ్రఫ్స్ లేదా క్యాట్స్, ఇవన్నీ కూడా ఎలా మనం ప్రొటెక్ట్ చేయాలి, రెగ్యులర్గా బెడ్షీట్స్ చేంజ్ చేయడం, రెగ్యులర్గా అన్నీ వాష్ చేయడం, మన పర్సనల్ హైజీన్ మనం జాగ్రత్తగా మెయింటైన్ చేస్తూ, and their lifestyles, which is very very important, is the physical activity. ఆ ఫిజికల్ యాక్టివిటీ లేకపోవడం వల్ల కూడా పిల్లలకి లంగ్ కెపాసిటీస్ బాగా తగ్గిపోయి కొంచెం ఇన్ఫెక్షన్ వచ్చినా కొంచెం ఎలర్జీ వచ్చినా they are not able to tolerate it only because of the gadgets which have they have been using it continuously sitting without doing any physical work. So we are being even taught about how to uh, teach children about uh, not sitting with the gadgets and how it will improve their lifestyles, how they can have their routine lives, how they can uh, do better job without uh, sitting with the cell phones. And another thing what we they were taught us about the vaccines. What are the vaccines which can be given and uh, what are the vaccines which we have to always advise them. ఎందుకంటే అంతకుముందు మనం కోవిడ్ చూసాం, కోవిడ్ లాంటి పాండమిక్ చూసాం. Now after COVID, I think we're going to have a pandemic with the plastics and the junk foods, which we should always avoid. And we have our uh, president, Doctor Raghuram Reddy sir, also with us. He will also uh, tell few things about the PedAllercon.
మారుతున్న కాలమాన పరిస్థితులలో అలర్జీ అనేది బాగా పెరుగుతూ ఉంది. ఇది బాగా అభివృద్ధి చెందిన దేశాల్లో మాత్రమే అనుకుంటుండేవాళ్ళు ఇంతకుముందు. ఇప్పుడు మన లివింగ్ కండిషన్స్ కూడా మారడం వలన, మన జీవన పరిణామం పెరగడం వలన, పర్యావరణ సమతుల్యం కోల్పోవడం వలన మనకు కూడా అలర్జీ డిజార్డర్స్ బాగా ఎక్కువైనాయి. ఇటువంటి పరిస్థితుల్లో అలర్జీ డిజార్డర్స్ని ట్రీట్ చేయగలిగినటువంటి డాక్టర్ల సంఖ్య మన దేశంలో చాలా తక్కువగా ఉన్నది. సో ఈ పరిస్థితుల్లో అందరికీ అలర్జిక్ డిజార్డర్స్ గురించి తెలియజేయడం కోసం, దీని ప్రాముఖ్యత చెప్పడం కోసం, తద్వారా కొంతమందిని అలర్జిక్ డిజార్డర్స్ యొక్క నైపుణ్యం తీసుకోగలిగినటువంటి కోర్సులకి ప్రవేశం ప్రవేశపెట్టడం కోసం ఈ కాన్ఫరెన్స్ చాలా ఉపయోగపడుతుంది. ఆ ఆ విధంగా దీంట్లో చాలా టాక్స్ రెడీ చేసాం. అందరూ చక్కగా పార్టిసిపేట్ చేశారు. చాలామంది ఇది అయిన తర్వాత అలర్జీ కోర్స్ తీసుకొని ఆ తర్వాత అలర్జీ ప్రాక్టీస్లో స్థిరపడతారని అనుకుంటున్నాం. Thank you.
November ముప్పై డిసెంబర్ ఒకటో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఎన్ఆర్ఐ మెడికల్ కాలేజీలో మేము National Pediatric Allergy Conference conduct చేయడం జరిగింది. ఇది ఇది మామూలుగా ఇది పన్నెండవ నేషనల్ కాన్ఫరెన్స్ ఎలర్జీకి సంబంధించి. పిల్లల్లో ఎలర్జీలు బాగా పెరుగుతున్నాయి అన్నమాట. ఇది దీనికి చాలా కారణాలు ఉన్నాయి, మనం గతంలో చెప్పుకోవడం జరిగింది. ఇక ఇవన్నీ మన మే- మేడం గారు, తర్వాత మన డాక్టర్ రఘురామ్ రెడ్డి గారు, శాస్త్రి గారు మాట్లాడడం జరిగింది.
ఇప్పుడు ఈరోజు ఈరోజు ముఖ్యంగా మా మేము నేర్చుకున్న అంశాలు ఏంటంటే, స్కూల్ ఎన్విరాన్మెంట్లో ఎలాంటి అలర్జెన్స్ ఉంటాయి. తర్వాత స్కూల్లో చాలామంది పిల్లలు చాలా ఎక్స్పోజ్ అవుతుంటారు రికరెంట్గా ఇన్ఫెక్షన్స్ కానీ, అలాగే రికరెంట్గా ఆయాస బారిన పట్టం కానీ, అలాగే దాని మూలన వాళ్ళలో లెర్నింగ్ స్కిల్స్ డిస్టర్బ్ అవటం, quality of life disturb disturb అవటము, తర్వాత వాళ్ళ కొంతమంది బిహేవియరల్ టెండెన్సీస్లో చేంజ్ అవ్వటం, దాని గురించి కూడా జరిగింది. ఇది కొత్తగా ఆ, నూతన ఆ, అంశం అనమాట. మామూలుగా జనరల్గా మన దగ్గరకు వచ్చిన పిల్లల్ని మనం ఏదో ఉబ్బసం, ఆయాసం, లేకపోతే ఎలర్జీని, లేకపోతే దురదలో ట్రీట్ చేసి పంపిస్తాము. దీనికి జనరల్గా అదే ఉందిలే అని చెప్పి పంపించేస్తుంటాం. కానీ దాన్ని కూడా అడ్రస్ చేయాల్సిన అవసరం వచ్చింది. Behavioural disturbances because of allergy and asthma in children అనేది దాని మీద చర్చించడం జరిగింది. అలాగే ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, చాలా మందిలో డ్రగ్స్ మూలన కూడా ఎలర్జీ వస్తుంటుంది. అంటే ఒకసారి ఇంజెక్షన్ చేసినప్పుడు ఫెయింట్ అయిపోయి పడిపోవచ్చు, ఒక్కోసారి వాళ్ళకి తీవ్రమైన ఎనాఫిలాక్సిస్ అనే రియాక్షన్ రావచ్చు. అలాగే మనం కొంతమంది పీనట్ ఎలర్జీ అని ఉంటుంది. పీనట్ ఎలర్జీ అంటే ఎక్కువ మన దేశాల్లో తక్కువ, మిగతా దేశాల్లో చాలా ఎక్కువ ఉంటుంది అనమాట. ఫారిన్ కంట్రీస్లో, మన ఇండియాలో చాలా తక్కువ పీనట్ ఎలర్జీ. అలాంటప్పుడు కాంపోనెంట్ రిజాల్వ్ డయాగ్నోస్టిక్స్ అనే టెస్ట్ మూలన ఆ పీనట్లో ఏమున్నాయి, ఎలర్జీ కారణాలు ఏమున్నాయి, ఆ మాలిక్యులర్ లెవెల్లో అనాలిసిస్ చేయటము, అలాగే దా దాని మూలన కాకుండా వేరే ఉంటే కూడా దాని గురించి ఎలా అనాలిసిస్ చేయడం అనేది కూడా మ్, జరిగింది. అట్లాగే వ్యాక్సిన్స్ వేసేటప్పుడు కూడా కొంతమందికి రియాక్షన్స్ రావచ్చు. అలాంటప్పుడు ఏం చేయాలనేది కూడా జరిగింది. ఇది కాకుండా కొంతమందికి సడన్గా గొంతు వాపు రావడం, ఒంటి మీద దద్దుర్లు దురదలు రావడం, ఊపిరి అందకపోవడం, సడన్గా సిక్ అయిపోవడం జరుగుతాయి. అది ఎలర్జీ మూలన కాకుండా కూడా వేరే కూడా రావచ్చు. దాని గురించి కూడా ఆ, ఒక అప్డేట్ చేయ అవ్వడం జరిగింది. ఎలా కాకుండా ట్రీట్మెంట్ మోడాలిటీస్లో కూడా చాలా లేటెస్ట్ టెండెన్సీస్ వాటి గురించి మాట్లాడటం, దాన్ని ఎలా ఉపయోగించాలి, ఏ పరిస్థితుల్లో ఉపయోగించాలి, ఎలా ఉపయోగించాలి అనేది డాక్టర్స్కి అందరికీ ఒక శిక్షణా కార్యక్రమం లాగా జరిగింది. కాబట్టి ఈ దీంట్లో మొత్తం నాలుగు వందల మంది డెలిగేట్స్ వేరే వేరే ప్రదేశాల నుంచి, మన జాతీయంగా ఉన్న అన్ని ప్రదేశాల నుంచి రావడం జరిగింది. చాలా చక్కగా ఆ, కార్యక్రమం జరిగింది. దాదాపు నాలుగు వందల మంది డెలిగేట్స్ రెండు రోజులు కంటిన్యూగా ఉండి దీని గురించి తెలుసుకోవడం జరిగింది. మన దాదాపుగా మనకి ఇప్పుడు ప్రస్తుతం ఎయిటీ పర్సెంట్ ఎలర్జీస్ ఉంటున్నాయి పిల్లల్లో. కాబట్టి ఇది చాలా ముఖ్యమైన అవగాహన కార్యక్రమాలు. అలాగే అది వాళ్ళ కొన్ని కొన్ని చోట్ల చర్చ, ఏది మంచిది ట్రీట్మెంట్, ఏది కాదని చర్చా కార్యక్రమాలు కూడా జరిగినాయి. ఇది చాలా సక్రమంగా జరిగింది. మేము ఎన్ఆర్ఐ మేనేజ్మెంట్కి, తర్వాత మా ఐఏపి ఆర్గనైజింగ్ టీంకి, రెండు గుంటూరు కృష్ణా జిల్లా ఆర్గనైజింగ్ టీంకి ధన్యవాదాలు తెలియజేస్తాం.